రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ ఇండియా ఆల్రెడీ దేవరా ఫీవర్తో కుమ్మేస్తూ ఉంది. అసలే ఈ యొక్క సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ మూడు పాటలు సినీ లవర్స్లో మామూలు అంచనాలు క్రియేట్ చేయలేవు. కేవలం నందమూరి ఫ్యాన్స్ మాత్రమే కాదు, యావత్ తెలుగు ప్రేక్షకులు వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్న మూవీ దేవరా. దానికి తోడు త్రిబుల్ ఆర్ వంటి అరివీర భయంకర హిట్ తర్వాత తారక్ నుంచి వస్తున్న సినిమా కావడంతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఇక తాజాగా ఈ యొక్క సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది. అరాచకానికి అసలు సిసలైన మీనింగ్ తెలిపేలా ఉంది. కొరటాల శివ తెలివికి తెలివిగా ట్రైలర్ను కట్ చేశాడు. కేవలం తండ్రి కొడుకుల పాత్రల గురించి తెలిపి స్టోరీని మాత్రం రివీల్ చేయలేదు. కులం లేదు, మతం లేదు, భయం లేదు, అసలే లేదు, ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళకు భయాన్ని పరిచయం చేశాడంటూ తారక్కు ఇచ్చిన ఎలివేషన్ పీక్స్లో ఉంది. రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ మా దేవర కథ. మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత కాదు కాదు కూడదు. మళ్ళీ ఆ ధైర్యాన్ని కూలదడితే ఆ ధైర్యాన్ని సంపి భయాన్నైత వంటి డైలాగ్స్ గూస్బం తెప్పిస్తూ ఉన్నాయి. తండ్రి సముద్రం అయితే కొడుకుకు మాత్రం పిల్ల కాలువ, తండ్రి పులి అయితే కొడుకు మాత్రం పిల్లి అనేలా ఎన్టీఆర్ డ్యూయల్ రోల్స్ డిజైన్ చేసినట్లు ట్రైలర్తో స్పష్టం అయింది. పిరికోడిలా ఉండే కొడుకు తండ్రిలా ఉప్పెనలా మారడానికి బలమైన కారణం ఏంటి అనేది ఈ యొక్క సినిమా స్టోరీ లైన్ అన్నట్టుగా ట్రైలర్లో చూపించారు. ఏ మాటకా మాట ట్రైలర్ మాత్రం ఊచకోత. అసలు ఒక్క డైలాగ్ ఒక్కొక్క ఫ్రేమ్ గూస్ బంప్స్ అని చెప్పాల్సిందే. ఇక ఈ యొక్క సినిమా ఈ నెల ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను PM మోడీ లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే PM మోడీ దేవర ట్రైలర్ను లైవ్లో వీక్షిస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క ట్రైలర్ను చూసిన PM మోడీ ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.